అందరికీ నమస్కారం. మన ఫాలోవర్ డబల్ సైలెన్సర్ బుల్లెట్ కావాలంటే మనము ఇవాళ అయితే మనకు డిటిడిసి నుంచి ఒక కొరియర్ అయితే వచ్చింది మధ్యప్రదేశ్ నుంచి. మనం సైలెన్సర్ కిట్ మొత్తం head, double silencer head, silencer kit తెప్పించాము. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది ఓల్డ్ మోడల్ 1984 మోడల్కి మనము డబల్ సైలెన్సర్ చేయాలి. ఇవి రెండు సైలెన్సర్లు, ఇవి టూ సైలెన్సర్స్. ఇది రైట్ are left, రెండు సైలెన్సర్లు. ఇట్లా పోతే ఇది bend pipes, two bend pipes. అలాగే దీంట్లో వచ్చేసి మెయిన్ సైలెన్సర్స్, ఇక్కడ హెడ్ ఉంది, సైలెన్సర్స్ హెడ్. ఇది మధ్యప్రదేశ్ నుంచి పార్సల్ అయితే మనకి రావడం జరిగింది. ఇది వచ్చేసి డబల్ హోల్ హెడ్. ఇది డబల్ సిలిండర్ కాదు, ఓన్లీ సింగిల్ సిలిండరు డబల్ సైలెన్సర్కి సంబంధించి హెడ్ ఇది. అంటే కొద్ది ఆల్టరేషన్ ఇది. ఒరిజినల్గా అయితే సింగిల్ సిలిండర్కి సింగిల్ సైలెన్సర్ వస్తుంది. అట్లే two silencer, heavy quality, right and left silencer. ఇది డబల్ అడ్జస్టర్, ఓన్లీ సైలెన్సర్కి సంబంధించిన కిట్ అనమాట. ఇది సింగిల్ హోల్ సైలెన్సర్ని మనం ఇలా డబల్ హోల్ ఉంది కదా, ఇది డబల్ హోల్ AAA మీకు చూపించిన కదా బైక్. ఇది డబల్ హోల్ సైలెన్సర్. ఇది బైక్ ఇది రెడీ చేసాం మనం. దీనిలాగా ఇంకొక బైక్ రెడీ చేయాలి. అది బైక్ పంపిస్తున్నాడు మన ఫాలోవరు, అందుకని మనం ఇది తెప్పించడం జరిగింది మధ్యప్రదేశ్ నుంచి. ఇది వీడియో ఎప్పుడు అప్డేట్ ఇస్తుందో తెలియదు, కానీ మనకు పార్సల్ అయితే వచ్చింది కాబట్టి మీకు అప్డేట్ ఇస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది తర్వాత వీడియోలో అప్డేట్ ఇస్తాను, చూస్తూనే ఉండండి. Charya1970s. ఉంటాను, నమస్తే, జై శ్రీరామ్.